శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అమ్మవారి స్వరూపాలు మీకు అందరికీ నమస్కారం అండి. మనం ఈరోజు కనకధార స్తోత్రంలో 13, 14, 15, 16 శ్లోకాలు చెప్పుకుంటున్నాం. శ్లోకాలు రెండు విశేష అంశాలు చెప్పుకుంటున్నాం. 13వ శ్లోకం. నమోస్తు హేమాంబుజ పీఠికాయై, నమోస్తు భూమండల నాయికాయై, నమోస్తు దేవాదిదయాపరాయై, నమోస్తు సారంగాయుధవల్లభాయై. అమ్మవారిని నమస్కారాలతో స్తోత్రం చేస్తున్నారు భగవత్పాదులైన ఆదిశంకరాచార్యులు గారు. ఎలా చేస్తున్నారు, అమ్మవారిని ఏ విధంగా స్తుతిస్తున్నారు? నమోస్తు హేమాంబుజ పీఠికాయై, హేమ బంగారం వంటి పద్మం, ఆ పద్మంలో నివాస స్థానంగా చేసుకున్న ఆ తల్లి, ఓ తల్లి నీకు నమస్కారం అని చెప్తున్నారు భగవత్పాదులు. మనకు అమ్మవారి యొక్క అలివేలుమంగ ఆవిర్భావ సమయం చూసినప్పుడు కూడా అమ్మవారి బంగారు కాంతులతో ఆ పద్మంలోంచి వస్తారు. అలాగే ఆ సముద్ర మథనం చేసినప్పుడు కూడా ఆమె దాంట్లోంచి బంగారు కాంతులతో పద్మంలోంచి వస్తారు. అలాగే పద్మాన్ని ఆసనంగా చేసుకొని వచ్చారు ఆమె. కాబట్టి అటువంటి కాంతితో ఉందని అర్థం చెప్తున్నారు ఇక్కడ. ఇంకోటి, మనకి బంగారు కాంతులు మనం ప్రతిరోజు చూసేది సూర్య భగవానుడు. ఉదయం నిద్రలేయంగానే మన సూర్యకిరణాలు వచ్చి మన మీద పడుతున్నాయి. ఎంత బంగారు కాంతులతో వస్తున్నాయి అవి. అలాంటి కాంతి స్వరూపం ఓ తల్లి, ఆ కాంతి స్వరూపం నీలో నింపుకొని ఆ యొక్క పద్మాన్ని ఆసనంగా చేసుకున్న ఓ తల్లి నీకు నమస్కారము అని చెప్పి స్తోత్రం చేస్తున్నారు మొదటి వాక్యంలో. రెండోది నమోస్తు భూమండల నాయికాయై, మరి అటువంటి భానుమండల మధ్యస్థ, ఆ యొక్క సూర్య భగవాన్ యొక్క సూర్యనారాయణ మూర్తిలో కూర్చున్నటువంటి ఆ తల్లి, ఆ కాంతి కిరణాలు ఉన్న బంగారు కిరణాలతో నా తల్లి, ఆ కిరణాలు ఎలా వస్తున్నాయట? భూమండల నాయికాయై, ఈ సమస్త భూమండలాన్ని కూడా ఆమె నాయకురాలై, అంటే పరిపాలకురాలు, అంటే పోషిస్తోంది, రక్షిస్తోంది. మనం కూడా ఆ సూర్య భగవాన్ యొక్క కాంతి కిరణాల వల్లే ఈ భూమి మీద ఉండే సమస్త జీవరాశి అంతా కూడా జీవిస్తోంది, జీవంతో ఉంది. ఉండడానికి కారణం ఎవరు? సూర్య భగవాన్ యొక్క కిరణాలు. ఆ కిరణాలు భూమి మీద పడబట్టే మనం ఇంత మాత్రం ఆరోగ్యంగా ఆనందంగా ఉండగలుగుతున్నాం. కాబట్టి అటువంటి పోషణ శక్తి అమ్మవారు, రక్షణ శక్తి ఆ కలిగి ఉన్న తల్లి, అటువంటి నీకు నమస్కారము అని చెప్పి నమస్కరిస్తున్నారు భగవత్పాదులు.
నమోస్తు దేవాది దయాపరాయై. అటువంటి ఆ తల్లి ఎవరి మీద దయ చూపిస్తారట? సమస్త దేవతల మీద దయ చూపిస్తారు. మామూలుగా మనకు వచ్చే దేవకార్య సముద్యత లలితా సహస్రనామం. దేవతా స్వరూపంగా ఉన్నటువంటి దైవాంశ సంభూతులైన వాళ్ళు, మంచి బుద్ధి గల వాళ్ళు, సత్ప్రవర్తన గల వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళంతా దైవాంశులు. అటువంటి వారి పట్ల ఆమె దయ చూపిస్తుంది అని ఒక అర్థం. ఇంకో అర్థం చూసుకున్నట్టయితే దేవాది, ఆది అన్నారు, మొదలైన, దేవ మొదలైన అంటే దేవతలు, మళ్ళీ ఆ దేవతా అంశతో ఉన్నటువంటి భూలోకంలో ఉన్నటువంటి భూమండల నాయకు కదా ఆమె, భూమి మీద ఉన్నటువంటి అటువంటి దైవాంశ సంభూతులైన వాళ్ళు, మళ్ళీ ఆది అన్నారు కాబట్టి ఇంకా అందరూ వస్తారు. మునులు, ఋషులు, సిద్ధులు, యోగులు, మానవులు, మానవుల్లో కూడా మళ్ళీ బుద్ధిమంతులు అని రకరకాలుగా వస్తారు, పండితులు, అందరి గురించి చెప్పేస్తున్నారు. అటువంటి అందరికీ మీద దయ చూపించే ఆ తల్లి అని చెప్పి అటువంటి ఓ దయాస్వరూపురాలైన ఓ తల్లి నీకు నమస్కారము అని చెప్తున్నారు భగవత్పాదులు. ఇంకా నమోస్తు శారంగాయుధ వల్లభాయై. అటువంటి ఆ తల్లి ఎవరి ఇల్లాలు? ఆ యొక్క శారంగం అనేటువంటి ధనుస్సు కలిగిన వాడు విష్ణుమూర్తి. ఆ విష్ణుమూర్తి ఆ ధనుస్సుతో ఏం చేస్తున్నారు? దుష్ట శిక్షణ శిష్ట రక్షణ చేస్తున్నాడు ఆయన. కాబట్టి అటువంటి ఆయన యొక్క ఇల్లాలు కాబట్టి ఇక నువ్వు చేసే పని అదే తల్లి. ఈ విశ్వాన్నంతా రక్షిస్తున్నావు, పోషిస్తున్నావు మరియు దుష్ట శిక్షణ చేస్తున్నావు తల్లి. అటువంటి ఓ తల్లి. మళ్ళీ ఇక్కడ సమయాచారం మనకు లక్ష్మీనారాయణ తత్వం చెప్తున్నారు. సమయాచారం అంటే భార్యాభర్తలు ఇద్దరిని తీసుకొస్తున్నారు. కాబట్టి ఓ లక్ష్మీనారాయణ ఆ నారాయణమూర్తి యొక్క ఇల్లాలంటి ఓ తల్లి నీకు నమస్కారం. ఆయన ఎటువంటి వాడు? ఆయన శారంగం అనే ఒక ధనుసు ధరించిన వాడు. ఆ ధనుసుతో ఆయన ఏం చేస్తున్నాడు? మనకి ఆయన శిష్ట రక్షణ చేస్తున్నాడు, దుష్ట శిక్షణ చేస్తున్నాడు. అటువంటి ఆయన ఇల్లాలువైన నీవు కూడా ఇటువంటి పనులే చేస్తున్నావు తల్లి. కాబట్టి ఈ విధంగా నువ్వు భూమండలానికంతా నాయికవై ఈ భూమండలం అంతా జీవశక్తితో నింపి ఇక్కడుండే అందరినీ కూడా రక్షిస్తున్న పాలిస్తున్నట్టు ఓ తల్లి నీకు నమస్కారం. అది కూడా లక్ష్మీనారాయణ తత్వంగా మీ ఇద్దరు కలిసి, భార్యాభర్తలు ఇద్దరు కలిసి మా విశ్వాన్ని తల్లి తండ్రి అయి ఈ విశ్వాన్ని రక్షించుకుంటున్నారు తల్లి. అటువంటి మీ ఇద్దరికి నమస్కారము నమస్కారం అని చెప్తూనే ఉన్నాడు ఆదిశంకరాచార్య గారు. 14వ శ్లోకం. నమోస్తు దేవ్యై భృగునందనాయై నమోస్తు విష్ణోరురసిస్థితాయై నమోస్తు లక్ష్మీ కమలాలయాయై నమోస్తు దామోదర వల్లభాయై. ఇక్కడ కూడా మనకు ముందు చెప్పినటువంటి కనకధారా స్తోత్రం ముందే వచ్చిన విషయాన్ని మళ్ళీ ఇప్పుడు రిపీట్ చేస్తున్నారు. నమోస్తు దేవ్యై భృగునందనాయై. అమ్మా నువ్వెవరివి? ఆ భృగు మహర్షికి కుమార్తెగా పుట్టావు. అటువంటి భాగ్యం అటువంటి ఆయన కలిగించావు. ఆ భృగు మహర్షి ఎంతటి పుణ్యం చేసుకున్నాడు, నిన్నే బిడ్డగా పొందాడు ఆయన. అటువంటి ఆయనకు ఆనందం కలిగించావు, నందనవై ఆనందాన్ని కలిగించావు. నువ్వు దేవదేవ దేవతలకే దేవివైన నీవు, ఆ దివ్య ప్రకాశ శక్తి గల నీవు మామూలుగా ఉన్నటువంటి ఒక ఋషికి ఆయన తపస్సు చేస్తే ఆయన అనుగ్రహించావు తల్లి, అటువంటి నీకు నమస్కారం అని చెప్తున్నాడు. భృగు మహర్షి ఎందువల్ల ఆమెను బిడ్డగా కోరుకున్నాడు? ఆయన వచ్చేసేసి ఈ యొక్క ఒకప్పుడు ఋషులంతా కలిసి యాగం చేస్తున్నప్పుడు ముగ్గురు త్రిమూర్తుల్లో ఎవరికి మనము తాంబూలం అగ్రతాంబూలం ఇవ్వాలని ఆలోచించినప్పుడు వాళ్ళ ముగ్గురులో ఎవరు ఉత్తమంలో పరిశీలించాలి, ఆ తాంబూలానికి అర్హత గల వాళ్ళు ఎవరు తెలుసుకోవాలని చెప్పి భృగు మహర్షిని పంపించారు. పంపిస్తే ఆయన ముందు బ్రహ్మలోకానికి వెళ్ళాడు. బ్రహ్మలోకానికి వెళ్తే బ్రహ్మదేవుడు ఆయన గురించి పట్టించుకోలేదు. సరస్వతీదేవితో వీణానాథ కచేరి వింటున్నాడు ఆయన. మనకి ఇవంతా సంకేత భాష, పురాణాల్లో ఉండే విషయం అంతా కూడా సంకేతంగా చెప్తారు. కాబట్టి వాళ్ళదే బ్రహ్మదేవుడికి ఎంత వాడికి తెలియకుండా ఉంటుందా? వచ్చేవాడు భృగు మహర్షి అని తెలియకుండా ఉంటుందా? అందరూ తెలుస్తుంది, కానీ వాళ్ళు అలా నాటకం జరిపిస్తుంటారు విశ్వంలో. కాబట్టి ఆయన పట్టించుకోలేదు. తర్వాత శివుడి దగ్గరికి వెళ్ళాడు. శివుడు పార్వతి తాండవం లాస్యంలో ఉన్నారు, వాళ్ళు పట్టించుకోలేదు. ఇక ఆయన నేరుగా విష్ణుమూర్తి దగ్గరికి వచ్చాడు. వచ్చేసరికి ఆ పాలసముద్రం దగ్గర రాగానే ఆయన శేష పాన్పుపై పడుకొని ఉంటే అమ్మవారు పాదాలు ఒత్తుతున్నారు, కానీ ఇద్దరు పట్టించుకోలేదు. అప్పుడు కోపించి ఆ భృగు మహర్షి ఆయన యొక్క వక్షస్థలం, స్వామి యొక్క వక్షస్థలం మీద కొడతాడు. తన్నినప్పుడు తన వక్షస్థలం తన నివాస స్థానమైన ప్రదేశంలో కొట్టాడని చెప్పేసి ఆ లక్ష్మీదేవి కాస్త అలిగి భూలోకానికి వచ్చేస్తుంది. అప్పుడు మనకు ఆయన పశ్చాత్తాపం చెందుతాడు ఆ భృగు మహర్షి. అయ్యో నా వల్ల భార్యాభర్తలను ఇద్దరిని విడదీశానని చెప్పి ఆ పశ్చాత్తాపంతో ఆయన ఆ తల్లి కోసంగా తపస్సు చేసి ఆమె తనకు బిడ్డగా రావాలని కోరుకున్నాడు. అప్పుడు కోరుకుంటే ఆమె ఆయనకు బిడ్డగా వచ్చింది. కాబట్టి ఎలా వచ్చింది? అది కూడా శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం రోజు ఆమె వరలక్ష్మీదేవిగా అవతరించింది. కాబట్టి ఆయనకు వరాన్ని ప్రసాదిస్తూ వరలక్ష్మిగా, శ్రీలక్ష్మి వరలక్ష్మిగా వచ్చింది భూలోకానికి. కాబట్టి అటువంటి ఓ తల్లి, ఓ వరలక్ష్మి స్వరూపమైన ఓ తల్లి, నీకు నమస్కారము.
ఎక్కడో వైకుంఠంలో ఉండే దేవి అయిన నీవు ఈ భృగు మహర్షి వల్ల ఈ భూలోకానికి వచ్చి వరలక్ష్మివై మేమంతా వరలక్ష్మి వ్రతం చేసుకునే భాగ్యాన్ని కలిగించావు తల్లి, అటువంటి నీకు నమస్కారం అని చెప్పి మొదటి పాదంలో చెప్తున్నారు. నమోస్తు విష్ణోరురసిస్థితాయై. ఆయన యొక్క వక్షస్థలంలో ఉంది అమ్మవారు. ఇది కూడా మనకి పాల సముద్రాన్ని ఇంద్రుడి వల్ల ఇంద్రుడి సంపద అంతా సముద్రం పాలైతే అప్పుడు ఆ పాల సముద్రాన్ని చిలికినప్పుడు అందులోంచి అమ్మవారి పద్మంలోంచి వచ్చారు. వస్తూ ఆ ఏనుగులన్నీ కూడా ఆ 4 దిక్కుల్లో 8 దిక్కుల్లో ఉండే ఏనుగులంతా వచ్చి ఆమెకు అభిషేకం చేస్తాయి పవిత్ర జలాలతో. అలా ఇస్తున్నప్పుడు అంత రత్నసింహాసనం అంతా ఇచ్చి ఆమెకు అన్ని అభిషేకం అంతా చేసినా ఆమె మాత్రం వచ్చి విష్ణుమూర్తి పక్కన నిల్చుంది. నిల్చోవడమే కాదు, వెంటనే విష్ణుమూర్తి తన వక్షస్థలంలో చేర్చుకున్నాడు. చేర్చుకుంటే అక్కడి నుంచి మిగతా దేవతలందరినీ చూసి అనుగ్రహించింది ఆ ఇంద్రుడిని అందరినీ ఆమె. కాబట్టి విష్ణుమూర్తి యొక్క వక్షస్థలంలోంచి దయను కురిపిస్తుంది ఆమె. ఆ దయతో శ్రీలక్ష్మి అయి సంపద ప్రసాదిస్తుంది. కాబట్టి అందుకు చెప్తున్నాడు విష్ణు రురసిస్థితాయై, ఆ విష్ణుమూర్తి యొక్క వక్షస్థలంలో కూర్చున్న ఓ శ్రీలక్ష్మి నీకు నమస్కారం అమ్మా అని చెప్తున్నారు. నమోస్తు లక్ష్మీ కమలాలయాయై. మరి లక్ష్మి అలాగే ఇంద్రుడిని అనుగ్రహించడం కోసం వచ్చినప్పుడు ఆయన ఉదయస్థానంలోంచి కూర్చొని ఆమె ఆ పద్మరూపంలోనే వచ్చి పద్మంలోంచి వచ్చి అక్కడి నుంచి వచ్చి వాళ్ళందరినీ అనుగ్రహించింది విష్ణుమూర్తి యొక్క వక్షస్థలంలో చేరి. కాబట్టి లక్ష్మీ కమలాలయాయై, ఆ కమలాన్ని నిలయంగా చేసుకుంది ఆ తల్లి. కాబట్టి అటువంటి ఓ తల్లి ఎలా వచ్చింది? ఆమె ధనాన్ని కురిపించడానికి కోసం వచ్చింది. ఎవరికి? ఇంద్రుడికి. తన రాజ్యభోగాన్ని తనకి ఇవ్వడానికి కోసం వచ్చింది. కాబట్టి ఆమె ధనలక్ష్మిగా సౌభాగ్యలక్ష్మిగా అక్కడి నుంచి వచ్చింది ఆ పద్మ నిలయం నుంచి. అటువంటి ఓ తల్లి నీకు నమస్కారం అని చెప్తున్నాడు. నమోస్తు దామోదర వల్లభాయై. మళ్ళీ సమయాచారం ప్రకారంగా లక్ష్మీనారాయణ తత్వం చెప్పడానికి కోసంగా విష్ణుమూర్తి గురించి మరి చివర వస్తున్నది. విష్ణుమూర్తి అంశంలో కూడా కృష్ణ భగవాను చెప్తున్నారు ఇక్కడ. కృష్ణుడు అంటే ఆదిశంకరాచార్యులకు చాలా ఇష్టం. ఎందువల్ల అంటే ఆయన సన్యాసం తీసుకోక ముందు తల్లి పూర్ణా నదికి వెళ్ళినప్పుడు అక్కడ ఆమె పడిపోతుంది, అందువలన పోయి నడిచి స్నానం చేయలేకపోతుంది. అప్పుడు ఆదిశంకరాచార్యులు గారు ఆ నదిని తన ఇంటి మీదుగా ప్రవహించమని చెప్తాడు, ఆదేశిస్తాడు. అప్పుడు ఆయన కోరిక మేరకు ఆ పూర్ణా నది ఆయన ఇంటి ముందుగా ప్రవహిస్తుంది. అలా ప్రవహించేటప్పుడు అక్కడే ఉన్న శ్రీకృష్ణుడి యొక్క ఆలయం శిథిలమయ్యి అందులోంచి విగ్రహం బయటకు వస్తుంది. అప్పుడు ఆయన ఆ ఊరు దాటి వెళ్ళిపోవాలి సన్యాసం తీసుకుని అనుకున్నప్పుడు వస్తూ ఉంటే ఆ శ్రీకృష్ణమూర్తి విగ్రహంలోంచి మాటలు వినపడతాయి, నన్ను ఇలాగే వదిలేసి వెళ్ళిపోతావా అంటే అప్పుడు ఆయన నిలబడి ఆ కృష్ణ మందిరాన్ని నిర్మించి అందరి చేత ఒప్పించి గ్రామస్తుల చేత నిర్మించి వెళ్ళిపోతాడు. కాబట్టి ఆయన కృష్ణ భగవానుడు చాలా ఇష్టం. అందుకని కృష్ణుడి నామాలు ఎక్కువ ఉన్నది దీంట్లో, ఈ కనకధారా స్తోత్రంలో. అది ఇక్కడ చెప్తున్నారు ఏమని, దామోదర వల్లభాయి, దామము ఉదరమునందు కలవాడు. అంటే ఆ యశోదాదేవి ఆయన రోటికి కట్టేసింది. ఆమె రోటికి కట్టేసేటప్పుడు ఎలా ఆయనకి ఎన్ని తాడు తీసుకొచ్చి రోటికి కట్టాలన్నా కట్టలేకపోయింది ఆమె. ఎందుకు? ప్రతి తాడు కూడా 2 అంగుళాలు తేడా వచ్చింది ఆయన నడుము కట్టాలంటే. అది చూసి పాప కృష్ణుడే దయతలిచాడు ఆమె మీద, అయ్యో ఎంత కష్టపడుతోంది తల్లి అని చెప్పి ఆమె ఎన్ని తాళ్ళు తీసుకొస్తుందో అందరిని అడిగి కూడా తీసుకొస్తుంది. కానీ ఎన్ని తాళ్ళు కట్టినా అవి 2 అంగుళాల దగ్గరకు వచ్చి ఆగిపోతాయి. అప్పుడు ఆయన చూసి ఆమె మీద జాలితో దయతో ఆమెకు ఆ 2 అంగుళాలు కూడా లేకుండా పూర్తి తాడు వచ్చేటట్టుగా చేసి తన నడుముకు తానే, అంటే ఆయన దేనికి కట్టుబడిన వాడు. ఆయన మనము సంసారంలో బంధంలో కట్టుబడ్డ వాళ్ళం. ఆయన బంధ విముక్తుడు, ఆయనకేముంది బంధనాలు ఏమున్నాయి ఆయనకి లేవు కదా. కాబట్టి బంధించాలంటే బంధించలేకపోతుంది ఆమె. అంతేకాకుండా ఆయన మనకు పరమాత్మ ఎక్కడ ఉంటాడు? మన శరీరంలో మనకు 2 అంగుళాల పైన ఉంటాడు, మన శిరస్సునందు ఆయన పాదాలు ఉంటాయి అక్కడ. అటువంటి ఆయన 2 అంగుళాల పైన ఉన్న ఆయన్ని మనం పట్టుకోమని సందేశం ఇస్తూ ఆ యొక్క కథలో ఉంది, భాగవతుల కథలో అంతా కూడా అంతరార్థం ఉంటుంది. ఆ అంతరార్థాన్ని పురస్కరించుకొని ఆ విధంగా 2 అంగుళాల తేడా వచ్చింది ఆ కృష్ణ భగవాన్ని కట్టిన తాడు. కాబట్టి ఆ దామోదరుడు, ఆ దామము ఉదరం ముందు కట్టబడ్డవాడు, అటువంటిటువంటి ఆ కృష్ణుడి యొక్క ఇల్లాలు ఎవరు? ఆ లక్ష్మీ అంశతో జన్మించిన రుక్మిణీమాత. కాబట్టి ఓ రుక్మిణీమాత, అటువంటి ఓ రుక్మిణీదేవిగా వచ్చిన ఓ తల్లి, ఎక్కడ ఉండేదాన్ని నువ్వు? విష్ణుమూర్తి యొక్క వక్షస్థలంలో ఉండేదానివి. అటు భృగు మహర్షికి కూతురుగా వచ్చావు. మళ్ళీ మమ్మల్ని అనుగ్రహించడం కోసంగా దానికోసంగా పద్మంలోంచి ఉదయించావు. అది కాకుండా ఆ దామోదరుడి యొక్క వల్లభాయ్ నువ్వు భూలోకంలోకి వచ్చి ఆ లక్ష్మీ అంశతో మమ్మల్ని అందరినీ అనుగ్రహించావమ్మా, అటువంటి నీకు నమస్కారం అమ్మా అని చెప్పి స్తోత్రం చేస్తున్నారు ఈ శ్లోకంలో భగవత్పాదులు. ఇక 15వ శ్లోకం. నమోస్తు కాంత్యై కమలేక్షణాయై నమోస్తు భూత్యై భువన ప్రసూత్యై నమోస్తు దేవాధిభిరర్చితాయై నమోస్తు నందాత్మజవల్లభాయై. ఇంకా చెప్తున్నాడు, నమోస్తు కాంత్యై కమలేక్షణాయై, పద్మముల వంటి కన్నులు గల కన్నులతో ఆ కాంతి స్వరూపంతో ఉన్న తల్లి నీకు నమస్కారం.
అమ్మవారి కళ్ళు ఎలా ఉంటాయి? కామాక్షి తల్లి. ఆ కామాక్షి తల్లి దేవతలందరూ ప్రార్థించారు. అక్కడికి వచ్చి చిచ్చక్తిగా ఆమె దర్శనమిచ్చింది. ఆ కామాక్షి మాత దర్శనం ఇచ్చినప్పుడు ఆమె ఎలా వచ్చింది? కాంతి స్వరూపంతో ఆమె కన్నుల్లోంచి దయ కురిపిస్తూ వచ్చింది ఆ కామాక్షి, కరుణ కురిపిస్తూ వచ్చింది ఆ కామాక్షి. కాబట్టి అటువంటి కామాక్షి రూపంలో కాంతిని ప్రసరింపజేసిన చిచ్చక్తి రూపమైన ఓ తల్లి నీకు నమస్కారం. మరి నమోస్తు భూత్యై భువన ప్రసూత్యై. ఆ కామాక్షి తల్లి వచ్చినప్పుడు ఏం చేసింది? ఆమె కళ్ళల్లో నుంచి ఆమె సృష్టిని తన కళ్ళలోంచి తీసుకొచ్చింది. ఆ బ్రహ్మ విష్ణు రుద్రుని ముగ్గురిని తన కళ్ళలోంచి పుట్టించింది ఆమె. త్రిమూర్తుల్ని, త్రిమాతల్ని, త్రిశక్తుల్ని పుట్టించింది ఆమె. కాబట్టి ఆ పుట్టించి ఏం చేసింది? విశ్వానికంతా కూడా రక్షణ చేసింది. మా జగజ్జనని అయింది ఆమె. కాబట్టి ఇక్కడ మనకు ఆ మాట చెప్తున్నాడు ఆయన. నమోస్తు భూత్యై భువన ప్రసూత్యై, సమస్త భువనాలను కూడా ప్రసూత్యై ప్రసవించావు. ప్రసవిత్రి ప్రచండాజ్ఞ ప్రతిష్ట ప్రకటాకృతి, లలితా సహస్రనామం. కాబట్టి ఓ తల్లి, నువ్వు ఆ విధంగా వచ్చి మమ్మల్ని అనుగ్రహించావు. కాబట్టి సమస్త జీవరాశిని, సమస్త భువనాల్లో ఉండే వాళ్ళందరినీ సృష్టించింది నువ్వే, సృష్టించిన జగజ్జనని నువ్వే తల్లి అని చెప్పి అటువంటి నీకు నమస్కారం అమ్మా అని చెప్పి స్తోత్రం చేస్తున్నారు. నమోస్తు దేవాదిభిరర్చితాయై. ఆ కామాక్షి తల్లిగా వచ్చినప్పుడు దేవతలంతా అమ్మవారిని అర్చించారు, అద్భుతంగా అర్చించారు. కాబట్టి ఆ విధంగా ఈ భువనాలన్నీ సృష్టించింది కాకుండా నీ దయ చూపించిన నిన్ను ఆ దేవతలంతా కలిసి నిన్ను అర్చించారు తల్లి. అటువంటి అందరి చేత, దేవతలొక్కళ్ళే కాదు, మునులు, ఋషులు, సిద్ధులు, యోగులు, గొప్ప గొప్ప మోక్ష ప్రాప్తి కోరుకునే వాళ్ళందరూ కూడా నిన్ను అర్చించారు తల్లి. అటువంటి ఓ తల్లి నీకు నమస్కారం. నమోస్తు నందాత్మజవల్లభాయై. అటువంటి నువ్వెవరివి? మళ్ళీ కృష్ణ పరమాత్మ తీసుకొచ్చారు. నందాత్మజ, నందుడి యొక్క ఆత్మజుడు అంటే కుమారుడు. ఎవరు? కృష్ణ పరమాత్మ. కృష్ణ పరమాత్మ యొక్క వల్లభ, ఆయన యొక్క భార్య. అటువంటి ఓ తల్లి నీకు నమస్కారం. కృష్ణుడి భార్యనే తీసుకొస్తున్నారు ఇక్కడ. కృష్ణుడి యొక్క ప్రియురాలు అని వస్తుంది. ఇంకా మనకి అర్థం రుక్మిణీ మాత ఒక పక్క, ఇంకో పక్క మనకేం వస్తుందంటే రాధాతత్వం కూడా ఉంది ఆయన యొక్క దాంట్లో. కాబట్టి పరమాత్మను చెప్తూ ఆ లక్ష్మీనారాయణ తత్వం చెప్పడానికి కోసంగా విష్ణుమూర్తిని అంశం తీసుకొస్తారు. అందరూ కూడా కృష్ణుని ఎక్కువ తీసుకొస్తున్నారు. ఆ కృష్ణుడి యొక్క వల్లభ కాబట్టి ఆమె కూడా ఆ రాధాతత్వం ప్రేమైక రూపం.
ప్రేమ రూప ప్రియంకరి, అమ్మవారు ప్రేమ స్వరూపిణి. ఆమె విశ్వాన్నంతా తన ప్రేమతో రక్షిస్తోంది. కాబట్టి ఆ రాధాకృష్ణ లీల వాడిద్దరిది కూడా రసాస్వాదన, అదంతా కూడా ఆ ప్రేమమయం. ఆ ప్రేమమయ జగత్తును సృష్టించగల వాళ్ళు వాళ్లే. కాబట్టి ఆ తత్వాన్నంతా విశ్వంలో ప్రసరింపజేసిన ఓ తల్లి, అటువంటి నీకు నమస్కారం అమ్మ అని చెప్పి చెప్తున్నారు పరపరం మన భగవత్పాదులు గారు. తర్వాత 16వ శ్లోకం. సంపత్కరాణి సకలేంద్రియనందనాని సామ్రాజ్యదాన నిరతాని సరోరుహాక్షి త్వద్వందనాని దురితోద్ధరణోజ్జతాని మామేవ మాతర్నిశం కలయంతు మాన్యే కలయంతు నాన్యే. అది కూడా వస్తుంది. మళ్ళీ సామ్రాజ్య దగ్గర సౌభాగ్య అనే పదం కూడా వస్తుంది. ఇంకా త్వద్వందనాని, అమ్మ నీకు నమస్కారాలు చెప్తే ఇప్పుడు ఎప్పటిదాకా నమస్కారాలు చెప్పుకుంటూ వచ్చాడు. నమస్కారాలు చెప్పడం వల్ల ఏంది ప్రయోజనం, మనకేంది ప్రయోజనం? నీకు నమస్కారాలు చెప్పి పెట్టినంత మాత్రాన త్రికరణ శుద్ధిగా మనస వాచ కర్మణ మేము కానీ నమస్కారం పెడితే మాకేం వస్తుంది? సక సంపత్కరాణి, అమ్మ నువ్వు సంపదలు ఇస్తావు, సకల సంపదలను కూడా ప్రసాదించగల శక్తి నీకు ఒక్కదానికే ఉంది. సకలేంద్రియనందనాని, సకల ఇంద్రియములకు ఆనందం కలిగిస్తావు. నిజంగా మనకు భగవంతుడి భక్తి కలిగినప్పుడు ఆ భక్తి పారవస్యంలో మన ఇంద్రియాలన్నీ కూడా, మన కళ్ళు, మన గొంతు గద్గదమవుతుంది, మన కంట్లో నీళ్లు గారుతాయి, ఒళ్ళు పులకాంకితమవుతుంది. మనలో ఉన్న ఆ జ్ఞానేంద్రియాలు కానీ కర్మేంద్రియాలు కానీ అన్నీ కూడా ఏకాగ్రతతో ఆ భగవత్ తత్వం మీద నిలబడిపోతాయి. కాబట్టి అటువంటి ఇంద్రియాలన్నింటినీ కూడా ఆనందింపజేసే ఓ తల్లి. సౌభాగ్యదాన నిరతాని సరోరుహాక్షి, నీ యొక్క పద్మముల వంటి కన్నులతో ఏం చేస్తున్నావు? మాకందరికీ దయ చూపిస్తున్నావు. ఆ దయతో ఒకటి ఏమిస్తున్నావు మాకు? సౌభాగ్య, అన్ని భాగ్యాలు ఇస్తున్నావు మాకందరికీ. కోరుకుంటే చక్రవర్తి తత్వాన్ని కూడా ఇవ్వగల శక్తి నీకుంది. ఒక సామ్రాజ్యానికి చక్రవర్తి చేయగల శక్తి నీకుంది. సకల సౌభాగ్యాలు ఇచ్చే శక్తి నీకుంది తల్లి. అటువంటి దానివి నీకు నమస్కరిస్తే ఇన్ని ఫలితాలు ఉన్నాయి. కాబట్టి ఇంకా ఏం చేస్తావు? దురితోద్ధరణోజ్జతాని, అమ్మ మా యొక్క పాపాలు ఎటువంటివి అంటే ఇంకా తెలియదు, చెప్పనే పర్లే, ఎన్ని జన్మ నుంచి పాపాలు చేసుకుంటూ వస్తున్నాం. కానీ ఆ పాపాలు తొలగించాలంటే శక్తి ఎవరికి ఉంది? నీకే ఉంది. ఎప్పుడు ఒక మేము త్రికరణ శుద్ధిగా నమస్కారం చేసి మా ఇంద్రియాలన్నీ ఆనంద పారవస్యం నీకు నమస్కారం పెడితే నువ్వు సంపదలు ఇవ్వడానికి ముందు మూలమైంది ఏంది? మాకు అడ్డొచ్చేది సంపదలకు అడ్డొచ్చేది ఏంది? మాకు వచ్చేది పాపం.
ఆ పాపరాశినంత దగ్ధం చేయగల శక్తి నీకుంది. కాబట్టి నీ యొక్క నమస్కారం పెడితే తల్లి, నీ చూపులు పడితే చాలు, మా యొక్క పాపాలంతా కూడా దగ్ధమైపోతాయి. కాబట్టి అటువంటి ఓ తల్లి నువ్వు మామేవ మాతర నిశం కలయంతు నాన్యే కలయంతు మాన్యే. ఓ పూజనీయురాల, మామేవ నాయందు అనుగ్రహించి నీ యొక్క చూపులు కటాక్ష వీక్షణాలు, నీ కడగంటి చూపు పడి మాకు అనిశం ఎల్లప్పుడూ ఓ మాత మాకు కలుగుగాక. అప్పుడు సంపదలు ఎప్పటికీ ఉంటాయి, దరిద్రం అనేది ఉండదు. అన్నిటికన్నా నేను కోరుకునేది ఏంది, ఆయన కోరుకునేది ఏంది? నా అన్య ఇంకేం కోరుకోను నేనేం కోరుకుంటాను? ఎల్లప్పుడూ నీ నమస్కారం పెట్టాలా? నమస్కరిస్తే నువ్వేమిస్తావు? అసలైన సంపద నాకేం కావాలా? మోక్షలక్ష్మి కావాలి నాకు. కాబట్టి నువ్వు అది ఇవ్వగలవు. అటువంటి భాగ్యాన్ని నాకు కలిగించవమ్మా. అనిశం ఎల్లప్పుడూ ఉండాలి, నీకు నమస్కారం పెట్టే భాగ్యము ఉండాలి. అందరికీ నమస్కారం పెట్టాలంటే కుదరదు. ఆ భగవంతుడికి నమస్కరించాలన్నా కూడా ఆ బుద్ధి పుట్టించాలా, ఆ శరీరం సహకరించాలా, కాలం కర్మం కలిసి రావాలా, అందరూ నమస్కరించగలుగుతారు. లేకపోతే మన శరీరమైనా కూడా మనకు వ్యతిరేకం అయిపోతుంది. కాబట్టి ఆయన చెప్తున్నాడు, నీ అనుగ్రహం ఉంటేనే తల్లి, నీ కడగంటి చూపు ఉంటేనే నీకు నమస్కరించాలన్న బుద్ధి కూడా పుడుతుందమ్మా. కానీ నువ్వేం చేయాలి? ఎల్లప్పుడూ ఆ బుద్ధి పుట్టించు. పుట్టించి ఏం చేయాలా? నీకు నమస్కరిస్తే నాకు ఇంకేం అక్కర్లేదు, మోక్షం ఒకటి ఇస్తే చాలు, ఇవన్నీ వద్దు. ఈ భూలోకంలోని ఈ సంపదలు నువ్వు అవన్నీ ఇస్తావు నాకు తెలుసు, ఇవన్నీ నాకు అక్కర్లేదమ్మా. అందుకనే ఆయన ఆ బ్రాహ్మణికి ఆమె ఆ ఉసిరికాయల బంగారు ఉసిరికాయల ధారగా కురిపిస్తే ఆ ధారలో ఒక్క ఉసిరికాయ కూడా ఆయన ఆశించలేదు, స్వీకరించలేదు, తన స్వార్థానికి వాడుకోలేదు. కాబట్టి అంత ఇదిగా చెప్తున్నాడు, నాకేం కావాలి? నీకు నమస్కరిస్తే నాకు మోక్షాన్ని ప్రసాదించాలి, అదొక్కటేమ్మా నేను కోరుకుంటున్నాను నిన్ను అని చెప్పి చెప్తున్నారు. అంటే ఇప్పుడు ఈ శ్లోకాల ద్వారా ఏమవుతోంది? మనం కూడా అమ్మవారిని ఇలా అడుగుతున్నాం, అమ్మవారి స్తోత్రం చేస్తున్నాం, అమ్మవారికి నమస్కారాలు చేయడం వల్ల వచ్చే ఫలితం తెలుసుకుంటున్నాం. తెలుసుకుంటూ దాన్ని స్పృహలో ఉంచుకొని మన ఇంద్రియాలు కూడా అమ్మవారికి మనస్ఫూర్తిగా మన మనోవాక్కాయ కర్మలచే మనము త్రికరణ శుద్ధిగా నమస్కారం పెట్టే రకంగా మనం కూడా అవుతాం. ఎందువల్ల మనమే అడుగుతున్నట్టుగా రచించాడు ఆయన. ఏది రచించినా ఆదిశంకరాచార్యులు మనం అడుగుతున్నట్టుగా ఉంటుంది. ఏ శ్లోకం మనం చదివితే ఆయన అడిగాడు, కానీ మనం చదివితే మనమే భావించి మనమే అమ్మవారిని అడుగుతున్నట్టుగా, మనమే స్తోత్రం చేస్తున్నట్టుగా రచించారు ఆయన. కాబట్టి ఈ శ్లోకాల ద్వారా మనకు రాదు ఆలోచన, మనకు మోక్షం కావాలని ఆలోచన ఉండదు. ప్రపంచ విషయాల గురించి అడగమంటే పొద్దున్నేసి మాకు ఆరోగ్యం ఇవ్వు, మాకు సంపదలు ఇవ్వు, మాకు అది ఇవ్వు ఇది ఇవ్వు అని అడుగుతాం. ఈ ఉద్యోగాలు ఇవ్వు, ఈ పెళ్ళిళ్ళు చేయి, ఇవి అడుగుతాను తప్ప మనం మోక్షం గురించి అడగం. కానీ మనం అడగంగా తెలుసు కాబట్టి ఆయన దాన్ని ప్రతిపాదిస్తూ అడుగుతున్నాడు. ఆయన అడగడం వల్ల ఏమైపోతుంది, మనం కూడా చదివితే, మనం కూడా మనస్ఫూర్తిగా చదివితే ఈ యొక్క స్తోత్రాన్ని మనము అడుగుతున్నట్టుగా అయిపోతుంది. కాబట్టి అంత చక్కగా రచించారు కాదు, ఆయన ధారాళంగా చెప్పేశారు, నోట్లోంచి స్తోత్రం చేశారు ఆయన. ఆ స్తోత్రమే ఇప్పుడు మనందరికీ మార్గనిర్దేశకం చేస్తోంది. అటువంటి స్తోత్రంలో మనం ఈరోజు 13, 14, 15, 16 శ్లోకాల్లో ఉండే విశేషాంశాలని తెలుసుకున్నాం. ఓం తత్సత్ బ్రహ్మార్పణమస్తు.